సాగరంలో సంసారనావ Part thirty three రోజున మీనా కుమారి గారు. శ్రీరాములు శ్రీనివాస్ ఇద్దరు కూడా చెల్లెల్ని దగ్గరకు తీసుకొని ఊరడించి ధైర్యం చెప్పారు. ఏమీ జరగకపోవడం నిజంగా ఆ భగవంతుడు మన యందు ఉండడమే అనుకున్నారు. శ్రీకృష్ణ రావడంతో శ్రీకృష్ణ వైపు ఆశ్చర్యంగా చూశారు శ్రీరాములు. శ్రీకృష్ణ శ్రీవాణి కూడా అన్నల వైపు చూసి నిజమే, మరి ఎంత ఆశ్చర్యం అనుకుంది. ఏంటి సార్ మీరు నన్ను అలా చూస్తున్నారు, నేను అబ్బాయిని అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ఇంతలో డాక్టర్ నందన వచ్చారు. శ్రీవాణి బాగానే ఉంది, టాబ్లెట్స్ రాసిస్తాను, మీరు తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. శ్రీకృష్ణ మాటలు వింటూ ఒరే బడవ అలా మాట్లాడొచ్చా అంటూ నవ్వేశారు నందన. అక్క లేకపోతే మగవాళ్ళు మగవాడి వైపు అలాగే చూస్తూ ఉంటే ఏమనుకోవాలి, అందుకే నేను అబ్బాయినని చెప్పాను అంటూ కొంటగా నవ్వాడు శ్రీకృష్ణ. ఏమీ అనుకోకండి, మా తమ్ముడు బాగా అల్లరివాడు, మామూలుగా మాట్లాడు, అన్ని జోక్స్ ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు, నవ్విస్తుంటాడు, అల్లరివాడు, ఎంబీబీఎస్ చదువుతున్నాడు కానీ చదువులో గొప్పవాడేలే అంటూ నవ్వేసింది నందన. నువ్వు ఈ సమయానికి యాపిల్ జ్యూస్ తాగాలక్క, ప్రస్తుతానికి ఏమిటి నీ పరిస్థితి, బావగారు నాకు అప్పగించారు నీ బాధ్యతలు, అందుకే నీతో పాటు ఖాళీ ఉంటే చాలు హాస్పిటల్లో నీ పనులు చూస్తూ నీ మంచి చెడ్డ చూసుకుంటున్నాను అంటున్న శ్రీకృష్ణ వైపు అలాగే చూస్తూ ఉండిపోతున్నారు శ్రీనివాస్ శ్రీరాములు. నందన మాట్లాడుతూ నేనన్నానని కాదు కానీ మీరు శ్రీవాణి కూడా శ్రీకృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోయారులే, ఒకవేళ గుడిలో శ్రీకృష్ణులాగా కనిపించాడా ఏంటి మావాడు అంటూ నవ్వేసింది నందన తమ్ముడి వైపు ముచ్చటగా చూస్తూ. అది కాదు మేడం, మీ తమ్ముడికి మాకు బాగా కావాల్సిన వారి పోలికలు ఉన్నాయి, అందుకని అలా చూస్తున్నాం అన్నాడు శ్రీనివాస్. అవునా అంటూ నవ్వుకొని అలా పోలికలు ఉంటూ ఉంటాయి, నిజమే, ఆశ్చర్యం అనిపిస్తాయి అప్పుడు అంటూ నవ్వేసింది నందన. అవును కదా అన్నయ్య, నేను మొదటిగా చూసినప్పుడు అలాగే ఆశ్చర్యపోయాను అన్నది శ్రీవాణి. అయ్య బాబోయ్, మీ ఆశ్చర్యాలకు కారణం చెప్పండి, ఇంతకి నేను ఎలా ఉన్నాను, మీ పక్కింటి అబ్బాయిలాగానా లేకపోతే మీ బంధువుల వాళ్ళలాగానా అంటూ నవ్వేశాడు శ్రీకృష్ణ. లేదు, నా భార్య వసుంధరలా ఉన్నావు అన్నాడు శ్రీరాములు. ఓ my God, నన్ను ఎవరైనా కాపాడండి అంటూ అక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ అల్లరిగా నవ్వుతూ. శ్రీకృష్ణ చేసిన చేష్టలకు నిజంగానే అక్కడ ఉన్న వారందరికీ నవ్వొచ్చింది. శ్రీరాములు అలా చెప్పడం పొరపాటు ఏమో అనుకొని మౌనంగా ఉండిపోయాడు. కానీ శ్రీకృష్ణుని చూస్తుంటే రెండు వసుంధరని చూసినట్లే ఉంది. శ్రీవాణిని తీసుకొని బయలుదేరుతుంటే అన్నయ్య నన్ను నిజంగా కాపాడి ఇక్కడికి తీసుకొచ్చి చేర్చిన ఆ దేవతకు చెప్పి రావాలి, ఎక్కడ ఉందో అడగండి అన్నది. అక్కడ వచ్చిన నర్స్ని పిలిచి ఇందాక నన్ను హాస్పిటల్లో చేర్చారు కదా అంటూ ఉంటే అవును ఆ చెన్నై శివంగినా, అమ్మో మాటలు వినలేక అర్థం చేసుకోలేక చచ్చిపోయాను అని ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి, ఇంతలో ఏమైంది అంటూ అక్కడ చూసి ఉంటే పంపిస్తాను అంటూ వెళ్ళిపోయింది నర్స్. శ్రీవాణి శ్రీనివాస్తో కలిసి హాస్పిటల్లో చూశారు, ఎక్కడా కనిపించలేదు.
సరే పదమ్మా, ఇంటి దగ్గర అందరూ కూడా భయపడుతుంటారు అని ఫీజు కట్టేసి నర్స్కి డబ్బులిచ్చి ఆమె ఎవరు అనుకుంటున్నాం, శ్రీనివాస్ నిజంగా ఆపదలో కాపాడిన ఆమెకు ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది అన్నాడు. అవునన్నయ్య, చెన్నైలో నువ్వు రెంట్కి ఉండేవాడి వంట కదా, వాళ్ళ ఇంట్లో కావేరి అంట ఆమె పేరు అని చెప్పిన శ్రీవాణి మాటలకు ఒక్కసారిగా బిత్తరపోయాడు శ్రీనివాస్. డ్రైవ్ చేస్తూ అలా సడన్ బ్రేక్ వేసేసరికి ఏమైందన్నాడు శ్రీరాములు. ఏం జరిగిందమ్మా అంటున్న శ్రీరాములు మాటకు అన్ని వివరాలు చెప్పింది శ్రీవాణి. ఆమె ప్రెగ్నెంట్గా ఉండి పరిగెడుతూ ఉందా, ఆమెకు తగలాల్సిన దెబ్బ నీకు తగిలిందా అంటూ శ్రీరాములు అడుగుతుంటే అలాగే డ్రైవ్ చేస్తూ వింటూ ఉన్నాడు బాధగా శ్రీనివాస్. అంటే కావేరి అని పెళ్లి చేసుకున్నవాడు సరిగ్గా చూసుకోలేదా? గర్భిణీతో ఉన్న ఆమెకు ఆ పరిస్థితి ఏమిటి? ఆమె ఎక్కడ ఉంటుందో చెప్పిందా శ్రీవాణి అన్నాడు శ్రీనివాస్. లేదన్నయ్యా అన్నది శ్రీవాణి. శ్రీనివాస్ ముఖానికి చెమట పట్టడం, శ్రీవాణి చెబుతున్నప్పుడు బాధపడడం, ఒక రకంగా శ్రీనివాస్ బిహేవియర్ మారిపోవడం అన్నీ గమనిస్తున్నాడు శ్రీరాములు. ఇంతలో శ్రీరాములకి ఫోన్ వచ్చింది. సార్, ఆ దొంగలను త్రిపురను తీసుకెళ్తున్న జీబుకి ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఏం జరిగిందో ఏమిటో తెలియలేదు, మీకు తెలియజేయమన్నారు అని చెప్పి ఫోన్ పెట్టేశారు. హడావిడిగా అవతల వ్యక్తులు అది అదేమిటి అనుకున్నాడు శ్రీరాములు. ఆ విషయం శ్రీనివాస్ ఆశ్చర్యంగా వింటున్నాడు. శ్రీరాములు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశాడు. అది ఫైర్ యాక్సిడెంట్ కాదు, పిడుగు పడినట్లుంది అన్నారు. శవాలు చెల్లా చెదురయ్యాయి, మరి ఎవరు ప్రాణాలతో ఉన్నారో ఎవరు చనిపోయారో ఇంకా తెలియలేదు, చూస్తున్నారు. జీపుల నుండి విసిరేయబడ్డారు కొందరు, కనిపించడం లేదు అంటున్నారు, మరి తెలుసుకోవాలి అని చెప్పి పెట్టేశారు ఫోన్. శ్రీనివాస్ అలివేలుకు ఫోన్ చేసి వస్తున్నామని చెప్పాడు. కావేరి మనసు బాధతో బరువెక్కింది. ఇందాకడ శ్రీనివాస్ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు కావేరి ఒక పక్క నుండి శ్రీనివాస్ వాళ్ళను చూస్తూనే ఉంది. వాళ్ళు హాస్పిటల్లో ఉన్నంతసేపు వారి మాటలు వింటూనే ఉంది. మనసులో బాధలు ఒక్కసారిగా గుర్తొచ్చి కళ్ళలో నీళ్ళు ఎగిసిపడ్డాయి. నా తల తర్వాత బాగోనప్పుడు ఎవరైనా ఏం చేస్తారు అనుకుంది మనసులో బాధగా. అమ్మయ్య, శ్రీవాణిని దక్కించుకున్నారు. చెల్లెలి మీద ఎంత ప్రేమ ఉండేదో శ్రీనివాస్కి. ఎన్ని కబుర్లు చెప్పేవాడు. ఇంటి విషయం చెబుతున్న ప్రతిసారి వాళ్ళ వదిన గురించి, అన్న గురించి, చెల్లెల గురించి ఎక్కువ చెప్పేవారు. ఒకవేళ తామిద్దరు మంచి లవర్స్ కాకపోయినా మంచి స్నేహితుల్లా ఇద్దరు ప్రతి విషయాన్ని షేర్ చేసుకున్నారు. ఆడ మగ అన్న తేడా లేకుండా చాలా స్వతంత్రంగా ఉండేవాళ్ళు. అలా ఉన్నప్పుడు కూడా ఏనాడు శ్రీనివాస్ తన హద్దుల్లో ఉండేవారు. అంతేకాని ఎప్పుడు కూడా అతిగా ప్రవర్తించలేదు. వారు మాట్లాడుకున్న మాటలను బట్టి, శ్రీవాణి చెప్పిన విషయాలు బట్టి శ్రీనివాస్కి పెళ్ళయింది, ఆయన సుఖంగా ఉన్నారని తెలిసింది. అందుకే వాళ్ళ ముందుకు తను వెళ్ళలేకపోయింది. తను ప్రేమించిన వ్యక్తి తన కోసం మళ్ళీ బాధపడకూడదు, నేనెవరో తెలియకపోవడమే మంచిది అని పక్కకు తప్పుకుంది. కానీ వినాల్సిన మాటలన్నీ విన్నది, మనసులో ఆనందపడింది. నిజంగా ప్రేమించిన మనసు తను ఇష్టపడ్డ వ్యక్తి జీవితం బాగుంది అని సంతోషిస్తుంది. అలా ఇప్పుడు కావేరి శ్రీనివాస్ ఆనందంగా ఉన్నాడు అని చెబుతున్న సంతోషపడుతుంది. అలాగే వారి చెల్లెల్ని తను కాపాడిందని గర్వపడుతుంది. జీవితంలో ఇదొక మరుపురాని విలువైన గుర్తుగా నిలిచిపోతుంది తన మనసులో అనుకుంది. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చింది. ఏమిటి ఇప్పటిదాకా ఏమైపోయావు? వాళ్ళు నిన్ను చాలాసార్లు అడిగారు, మంచి పని చేశావు, చూడబోతే ఏదో దశపోయినట్లు ఉన్నావు. ఏదో ఒకటి కాస్త సహాయం చేసేవారు కాదు వాళ్ళు. నువ్వు నీ నెత్తిన శని ప ఉన్నట్టుంది, ఏ మనిషివో ఏమిటో అని విసుక్కుంటూ వెళ్ళిపోయింది ఆ స్టాఫ్ నర్స్. నలభై ఐదేళ్లు దాటిన జీవితంలో ఆమె ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జీవితాన్ని ఒక రకమైన మొరటుగా మలుచుకుంది ఆ నర్స్. అందుకే ఆమెకు ఏ కష్టమూ అంతగా అనిపించదు, ఏ సుఖము అంతగా రుచించదు. కొందరి జీవితాలు అంతే మరి. సరే సరే, నీ మాటలు నాకు అర్థం కావు, నా మాటలు నీకు అర్థం కావాలి అన్నట్లు అర్థం కాని భాషలో ఏదో మాట్లాడి అక్కడి నుంచి పక్కకు తప్పుకుంది కావేరి. శ్రీకృష్ణ అప్పుడు కావేరి వైపు చూశాడు. అక్క, ఈమె ఆ అమ్మాయిని కాపాడి తీసుకొచ్చింది, మంచి అక్క అంటూ అంటూ చూపించాడు అంటూ అటు చూపించాడు. నందన కావేరి వైపు చూసింది. ఇందాక చూశాను, నీ గురించి తెలుసుకుందాం అనుకుంటే కనిపించలేదు నువ్వు. వాళ్ళు కూడా పాపం నిన్ను అడిగారు ఎందుకని కనిపించలేదు అంటూ ఎవరు నువ్వు అని అడిగేసరికి కావేరికి దుఃఖం పొంగుకుంటూ వచ్చింది. నాకేదైనా పని ఉంటే ఇప్పించండి అమ్మా, మీ దగ్గర అలా ఉంటాను అని కావేరి అడుగుతుంటే ఈ హాస్పిటల్లో చేస్తావా అన్నది డాక్టర్ నందన. కావేరి కడుపు వైపు చూస్తూ, లేదు లేదమ్మా, ఈ హాస్పిటల్ వాతావరణం నాకు అసలు నచ్చదు. ఆ అమ్మాయిని కాపాడాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి తీసుకొచ్చానే తప్ప మరొక ఉద్దేశం అయితే లేదు అంటూ వచ్చిరాని తెలుగు వాటికి తమిళం, ఇంగ్లీష్ జోడించి అన్ని భాషల్లో కలిసి మాట్లాడుతున్న కావేరి మాటలు అర్థం చేసుకుంటూ ఉంది నందన. వంట చేయడం వచ్చా నీకు అని అడిగింది నందన. వంట చేస్తానమ్మా అంటున్న కావేరి వైపు చూసి, వంట చేస్తుందా, మొత్తం తనే తింటుందా అక్క, పొట్ట చూస్తే చూడు ఎలా ఉందో అని నవ్వుతూ ఉన్నాడు శ్రీకృష్ణ కావాలని. సరదాకి కూడా హద్దు ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు అలా సరదా మాటలు మాట్లాడకూడదు అని ముద్దుగా మందలించి సరే పద అన్నది నందన. వారింటికి తీసుకెళ్లారు. ఎంతో పెద్ద భవంతి, నౌకర్లు ఉన్నట్లే కనిపిస్తున్నారుగా అని ఆశ్చర్యంగా చూసింది కావేరి. ఇంతటి ధనవంతులా వీళ్ళు అనుకుంది. అక్క, ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చావు, అదే కావేరిని నాన్నగారికి నచ్చుతుందా? నీ పని అయిపోయింది అంతే. ఆయన వేసే ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం చెప్పుకోవాల్సింది మాత్రం నువ్వే. నేను మాత్రం అక్కడ ఉండను. ఆ ప్రశ్నలకు సమాధానాలు కానీ అనే కార్యక్రమం ముగిసిన తర్వాత శ్రీకృష్ణ మళ్ళీ అక్కడకు ఎంటర్ అవుతాడు. ఓకే అంటూ నవ్వేశాడు శ్రీకృష్ణ. చంద్రశేఖర్ గారు తన రూమ్లో నుండి బయటకొచ్చారు. నందన నాన్నగారు కాఫీ అంటూ ఆయన కూర్చున్న తర్వాత పక్కన టేబుల్ మీద పెట్టింది. శ్రీకృష్ణ ఏడమ్మా అంటూ నవ్వుతూ అడిగారు చంద్రశేఖర్ గారు. వాడు కాసేపు అయ్యాక వస్తాడంట నాన్నగారు అంటూ నవ్వింది నందన. అర్థం కాకుండా చూస్తున్న చంద్రశేఖర్ గారికి నాన్నగారు ఈమె పేరు కావేరి అంటూ పరిచయం చేసింది. సుమారు ఆరు ఏడు నెలల గర్భిణీతో ఉన్న ఆ శ్రీమూర్తిని చూసి అలాగే ఏంటమ్మా అన్నారు చంద్రశేఖర్ గారు. హాస్పిటల్లో పేషెంట్ అంటూ ప్రశ్నించారు. ఇదిగో లచ్చమ్మ, ఈమెకు లోపలికి తీసుకెళ్లి కాస్త భోజనం పెట్టు అని చెప్పింది నందం నందన. కావేరిని లచ్చమ్మ లోపలికి తీసుకెళ్ళింది. హాస్పిటల్ దగ్గర జరిగిన విషయాలన్నీ చెప్పింది నందన. పాపం ఇటువంటి పరిస్థితుల్లో ఆమె వెంట ఎవరు పడి ఉంటారు? ఆ విషయాలు నిజమే అని నమ్ముతున్నావా అన్నారు చంద్రశేఖర్. పేషెంట్ని చేర్చింది కదా నాన్నగారు, ఆ అమ్మాయి చాలా అమాయకంగా ఉంది. ఆ అమ్మాయి చెప్పిన విషయాలు బట్టి తెలిసింది. కావేరి మాట్లాడే మాటలు మనకు సరిగ్గా అర్థం కావడం లేదు. కాస్త తమిళం, తెలుగుతనం లేని తెలుగు, నిలబడని ఇంగ్లీషు అన్నీ కలిపి మాట్లాడుతుండడంతో అని నవ్వింది నందన. సరే సరే, మనకేమీ ఇబ్బంది లేదులే, కాకపోతే వ్యక్తులు ఎటువంటి వారో అన్నదే. కానీ ఆ అమ్మాయిని చూస్తుంటే నిజంగా బాధల్లో ఉన్నట్టు తెలుస్తుందిలే అన్నారు చంద్రశేఖర్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీకృష్ణ బయటకు వచ్చాడు. అబ్బా, ఇంత తేలిగ్గా నాన్నగారు ఈ విషయం ఒప్పుకుంటారనుకోలేదు. ఇంచుమించు అరగంట పైనే ఆర్గ్యుమెంట్ జరుగుతుందేమో అని లోపలే ఉన్నాను అంటూ నవ్వుతూ వచ్చిన కొడుకు వైపు చూసి అల్లరి బడవ అన్నారు చంద్రశేఖర్ గారు. ఏంటి పడవ అంటున్న శ్రీకృష్ణ మాటలకు ఒరేయ్ పడవ కాదురా బడవ అంటూ నవ్వింది నందన. ఆరోగ్యం ఎలా ఉందమ్మా? రెస్ట్ తీసుకోకుండా హాస్పిటల్కి వెళుతూ ఉంటావు. నరేష్ నువ్వు ఫోన్ ఎత్తలేదని నాకు ఫోన్ చేసి ఎలా ఉంది మామయ్య గారు అంటూ కాస్త కంగారుగా మాట్లాడుతున్నాడు అని చంద్రశేఖర్ అంటుంటే, బావగారికి స్టేట్స్లో ఉన్నా కూడా విపరీతమైన ప్రేమ అక్క మీద. కానీ అక్కకు అంత ప్రేమ చూపిస్తున్న బావగారంటే లెక్కలేదు. నాన్నగారు ఆ విషయం నేను బావగారికి ఫోన్ చేసి చెబుతాను అంటూ శ్రీకృష్ణ తండ్రి దగ్గర కూర్చున్నాడు నవ్వుతూ నందన వైపు చూస్తూ. అసలు వీడల్లరి ఏంటమ్మా అంటూ శ్రీకృష్ణ చెవి పట్టుకున్నారు చంద్రశేఖర్ గారు. అబ్బా నాన్నగారు హాస్పిటల్లోకి వచ్చి గొడవ చేస్తాడు, అసలు మీరు నమ్మరు, అంత అల్లరి చేస్తాడు. పేషెంట్లను కూడా నవ్వించేస్తూ ఉంటాడు. ఆపరేషన్ జరిగిన పేషెంట్ దగ్గరికి వెళ్ళి నవ్విస్తుంటే భయమేసి వాడిని బయటకు లాక్కొచ్చాను, కుట్లేమైనా అవుతాయి కదూ అన్నది నందన. చాలేమా, ఎంత డాక్టర్ అయినా నేను డాక్టర్ చదువుతున్నాను కదూ, టెక్నాలజీ కుట్లేమవుతాయి అతుక్కుపోతాయి అంతే గుమ్ములుగా అని నవ్వుతున్న శ్రీకృష్ణ వైపు చూసి మరీ నవ్వింది నందన. వాళ్ళ మాటలు వింటూ ఇది నందనవనం లాగా ఉంది, ఇల్లులాగా లేదు అని సంతోషంగా అన్నం తింటూ ఉంది. కావేరి బాధను దిగమింగుతూ ఆమె కళ్ళల్లో నుండి రాలుతున్న కన్నీరు అన్నం గిన్నెలో పడుతూ ఉండడం గమనించింది లక్ష్మమ్మ. చూడమ్మా, ఎన్ని బాధలు పడ్డా కూడా అన్నం గిన్నెలో అలా కన్నీళ్లు రాలకూడదు, లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటావన్నది మీరు చెప్పేది అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది కళ్ళనీళ్లతో కావేరి. ఆమె వైపు చూస్తూ లక్ష్మమ్మ, ఓహో తమిళమమ్మాయిలా ఉన్నావు, కళ్ళు నీళ్లు అంటే సైగ చేసి చూపించింది గిన్నెలో పడకూడదని. అలాగే అని గబుక్కున చెంగుతో ఒత్తుకుంది కావేరి. కావేరి బట్టలు పరుగులెత్తటము తను తప్పించుకున్న ప్రయత్నంలో చీర కూడా చిరిగిపోయింది. బ్యాగ్ ఒక పక్క పడిపోయింది. శ్రీవాణిని హాస్పిటల్లో అర్జెంటుగా చేర్చాలి అన్న కంగారులో తీసుకున్న రెండు చేతుల బ్యాగ్ కూడా మర్చిపోయింది అనుకుంటూ ఉంది కావేరి. నందన లోపలికొచ్చింది. కావేరి, ఇక్కడ డ్రెస్సులు పెడుతున్నాను, ఫ్రీ సైజ్వే కాబట్టి ఇబ్బంది లేదు, వేసుకో స్నానం చేసి అని చెప్పి తండ్రి దగ్గర కూర్చుంది. నాన్నగారు ఇప్పటిదాకా పూజలని అలాగే కూర్చొని ఇప్పుడు కాఫీ తాగితే భోజనం ఎప్పుడు చేస్తారు అన్నది నందన. టైం టు టైం తినడం నాన్నగారికి రాదు, ఇక టైం టు టైం చదవాలంటే నాకు ఎలా వస్తుంది అలవాటు, చదువుకోవాలని తిడుతూ ఉంటావు, నాన్నగారి పోలికలే నావి, అందుకే టైం టు టైం చేయాలంటే కుదరదు, పరీక్ష రేపనగా చదువుతానక్క అంటూ నందన వైపు చూసి అంటున్నా శ్రీకృష్ణ వైపు చూసి నవ్వేశారు చంద్రశేఖర్ గారు. నందన, నాన్నగారు ఇంకొక చిత్రం ఏమిటో తెలుసా అంటూ నవ్వుతున్న నందన మాటలకు, హా నువ్వు చెప్పొద్దు నేనే చెప్తాను నాన్నగారు, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ శ్రీకృష్ణ అంటుంటే నువ్వు ఊరుకోరా నేను చెప్తాను అంటుంది నందన. అబ్బబ్బా ఎవరో ఒకరు చెప్పండమ్మా అన్నారు నవ్వుతూ చంద్రశేఖర్. అక్కడ పేషెంట్ అని చెప్పాను కదా జరిగింది, ఆ అమ్మాయి తరపు ఇద్దరు అన్నయ్యలు వచ్చారు, వాళ్ళు వీడిని చూసి వీడిని చూసి హా అంటూ నవ్వుతూనే ఉన్నది నందన. ఏమిటమ్మా అంటూ నవ్వుతున్న చంద్రశేఖర్ గారి మాటలకు నేను అచ్చం అతని భార్యలాగా ఉన్నానంట నాన్నగారు అంటూ పక్కున నవ్వాడు శ్రీకృష్ణ. ఆ మాట విన్న చంద్రశేఖర్ గారు, వాళ్ళు ఏ ఊరు నుండి వచ్చారమ్మా అన్నారు. చెప్పింది నందన. ఓహో అన్నారు చంద్రశేఖర్ గారు. అక్క రా కాసేపు క్యారమ్స్ ఆడుకుందామన్నాడు శ్రీకృష్ణ. అబ్బా ఉండరా అన్నది నందన. ఇప్పటి నుంచి నీ కడుపులో బిడ్డకి ఆటలు పాటలు అన్నీ అలవాటు కావాలి, లేకపోతే యాక్టివ్గా ఉండరని చెబుతున్న శ్రీకృష్ణ వైపు చూసి ఒకటే నవ్వు నందన. ఏమిటి, రెండు నెలలు కూడా లేని బిడ్డకు లోపల ఆటలు వాటిలో శ్రద్ధ నేర్పాలంటావా, నీకాడాలి అని ఉందని చెప్పరాదు అని నవ్వుతూ ఉంది నందన. బాబుని క్రికెట్ పిచ్చి వదిలించి నిన్ను మెడిసిన్లో చేర్చేలోకి నా ప్రాణం పోయింది, ఇప్పుడు పుట్టే వాళ్ళకు కూడా ఎందుకురా, ఇప్పటి నుంచి అలవాటు చేస్తావా అంటూ నవ్వుతున్న నందన మాటలు శ్రీకృష్ణ మాటలు వింటూ అంత ఆనందంగా తీసుకోలేకపోయారు చంద్రశేఖర్ గారు. లోపలికి వెళ్ళిపోయారు ఆయన. శ్రీవాణిని చూసి అందరూ సంతోషించారు. భూషణం గారు కన్నీరు పెట్టుకున్నారు. దేవరాణి గారైతే పిల్లను గుండెలకు హత్తుకొని, నా బంగారు తల్లి, ఈ విధంగా ఆనందంగా మళ్ళీ మా ఇంటికి వస్తావు అని అనుకోలేదే అమ్మా. అన్నీ ఉన్నా కూడా ఈ ఇల్లు శ్మశానంలా తయారైంది. ఒక్క నువ్వు లేకపోతే ఆనందం అనేది ఆడపిల్లలలోనే ఉంటుంది అని తెలిసింది. ఇప్పుడే తెలుస్తుంది నాకు ఆడపిల్ల విలువ ఏమిటో అని మనసులో అనుకుంటూ శ్రీవాణిని దగ్గరికి తీసుకుని బాధపడుతూ ఉన్నారు దేవరాణి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఊరుకోండి వదిన గారు, వచ్చేసిందిగా అమ్మాయి, ఇక ఈ విషయం ఇక్కడితో మనం మర్చిపోదాం, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుందామంటూ శ్రీవాణి వైపు చూసి బయటికెళ్ళి ఎర్ర నీళ్ళన్నీ తీసుకొచ్చి దిష్టి తీసి పారేసింది అలివేలు. శ్రీవాణి హత్తుకొని చాలాసేపు ఏడ్చింది. శ్రీవానికి దుఃఖం ఆగలేదు. పాపాయిని ఎత్తుకొని ఏడుస్తూ ఉన్నది శ్రీవాణి. అసలు అలా ఎందుకు వెళ్ళావమ్మా, ఎప్పుడు వెళ్ళవు కదా అంటూ ఉన్న అలివేలు వైపు చూసి, తెలీదొదినా, ఎప్పుడూ లేనిది ఆనందంగా బయటకు వెళ్తాను అనగానే అమ్మ నాన్నలు వెళ్ళమంటే ఎంతో ఆనందంగా వెళ్ళాను, మళ్ళీ ఇల్లు చేరుతాను అనుకోలేదు అంటూ బాధపడుతూ ఉన్న శ్రీవాణిని దగ్గరికి తీసుకుని ఇక ఏ బాధ ఉండదని చెప్పుకుంటూ ఉన్నారు శ్రీరాములు. శ్రీనివాస్ పోలీసుల దగ్గరికి వెళ్లారు జరిగిందేమిటో తెలుసుకోవడానికి. యాక్సిడెంట్లో అందరూ చనిపోయారు. త్రిపుర మాత్రం ఒక పక్క శరీరం మొత్తం కాలిపోయి బూడిదై అయిపోయాయి. మరొక పక్క మాత్రం మామూలుగా ఉంది. కానీ జీవమున్నా కూడా జీవితాంతం భరించలేని దుర్భరమైన బతుకు బతకాలి అన్నది మాత్రం నిజం. అసలు బతకకుండా ఉండడమే మంచిదనుకున్నారు అక్కడ వాళ్ళు. నాగరాజు ఒకటే ఏడుస్తున్నాడు త్రిపుర దగ్గరకు వచ్చి. అప్పుడు నాగరాజు వైపు చూస్తున్న త్రిపురకు సిగ్గుగా అనిపించింది. ఎలాంటి పనులు చేసినా నా కోసం ఏడుస్తున్నావా అంటూ అలాగే ఆలోచిస్తూ ఉంది. పైనుండి బావిలాంటి దానిలో పడిపోవడంతో ఆ బావి మీద ఇనుప చువ్వలతో పెట్టిన జల్లెడ మీద పడిపోయింది. ఎత్తు మీద నుండి త్రిపుర. ఆమె గొంతులో ఒక రకమైన చువ్వలు దిగాయి. దానితో మాట కూడా లేదు. మౌనంగా భరించడం. ఒక కంట కన్నీరు కారుతున్నా కూడా ఎవరికీ తెలియని పరిస్థితిలో ఉన్నది ఆమె దేహం. వికృతమైన ఆకారిగా మారిపోయింది. భగవంతుడా, నన్ను బతికించవద్దు, నాకు చావు కావాలి అని ఆమె మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఎవ్వరికీ చెప్పలేదు. భరించలేని నరకంతో అరవాలన్నా నోరు లేదు. కానీ శరీరం అంతా అతి భయంకరమైన బాధ. విసురుగా ఇనుప చువ్వల మీద పడిపోవడంతో ఆమె శరీరంలో అక్కడక్కడా దిగిపోయాయి. మంటలు తగులుతున్న జీప్లో త్రిపురకు ఒక పక్కంతా కాలిపోయి విసిరివేయబడింది. ఏదో చేయాలనుకున్నా ఏమీ చేయలేక భగవంతుడే చూసుకున్నాడు ఆ విషయం చెప్పుకుంటూ వెనక్కు తిరిగారు శ్రీరాములు శ్రీనివాస్. అన్యాయమైన దారిలో నడిచినందుకు షరీఫ్ వాళ్ళందరూ కూడా మరణించారు. బాధగానే అనిపించింది. కానీ మానవుడు నాకే తెలుసు అని విర్రవీగినంత కాలం అర్థం కాదు. అర్థమైనప్పుడు అర్థం చేసుకోవడానికి అప్పటికే జీవితం కూడా వ్యర్థమైపోతుంది. శ్రీకృష్ణ ఎవరనేది గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్.